హాయ్ అండి, welcome to Sweeties World. ఇవాళ ఒక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చానండి. సమ్మర్ వచ్చింది కదా, మనకు మామిడికాయలు బాగా దొరుకుతాయి. వీటితో పికిల్ పెట్టుకోవడం ఎలాగో చూద్దామండి. నేను ఇందుకోసము పికిల్ కోసం యూజ్ చేసే మామిడికాయలు కాకుండా అంటు మామిడికాయలను తీసుకున్నానండి. అదేనండి, తోతాపూరి మామిడికాయలను తీసుకున్నాను. దీంతో నేను ఇవాళ పికిల్ పెట్టబోతున్నానండి. ఆల్రెడీ నేను తీసుకున్నటువంటి మామిడికాయలని బాగా కడిగి ఆరబెట్టేశానండి. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉందంటే మనం పెట్టిన ఊరగాయ తొందరగా పాడైపోతుంది కాబట్టి కడుక్కున్న మామిడికాయల్ని నీట్గా తడి లేకుండా ఆరబెట్టేసేసి వాటిని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇందులో నేను జీడితో పాటు చేయట్లేదండి, జీడి లేకుండా మిగిలినటువంటి కండతో మాత్రమే పికిల్ని చేసుకుంటున్నాను. ఈ మామిడికాయ పచ్చిగా ఉన్నప్పుడే పెట్టుకోవాలండి. ఇవి పండాయి అనుకోండి స్వీట్నెస్ ఎక్కువ పెరుగుతుంది. ఈ తోతాపురి మామిడికాయలతో పెట్టినటువంటి ఊరగాయ చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఈ సమ్మర్లో ఫ్రెష్గా మనము ఈ మ్యాంగో పికిల్ పెట్టేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పికిల్ కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. సమ్మర్ సీజనే కదా, మనకు మ్యాంగోస్ని రకరకాలుగా చేసుకోవడానికి ఉన్నటువంటి season. We are so blessed కదా. ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని మనము ఒక బౌల్ తీసుకొని మెజర్ చేసుకోవాలండి. ఎందుకంటే దీనికి కావాల్సినటువంటి ఉప్పు కారం అన్నీ కూడా వేసుకోవాలంటే మన మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు నేను మీకు మెజర్మెంట్ చెప్తున్నానండి. ఆరు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు కారం పొడి, ఒక కప్పు సాల్ట్, హాఫ్ కప్పు కంటే తక్కువ ఆవాలు, మూడు నాలుగు టీ స్పూన్ల మెంతులు సరిపోతాయండి. సో దీన్ని బట్ దీన్ని మెజర్మెంట్గా చేసుకునేసి మీరు చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మూడు కప్పులు మాత్రమే వచ్చాయి కాబట్టి కాలు భాగం కంటే తక్కువ ఆవాలు తీసుకున్నాను. ఒక రెండు టీ స్పూన్ల మెంతులు తీసుకొని వాటిని చిన్న ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసుకొని బాగా చల్లారనిచ్చి పక్కన పెట్టేశాను. ఎందుకంటే ఇవి బాగా చల్లారకపోతే వీటిని మనం మిక్సీ పట్టినప్పుడు ఆ పౌడర్లో తడి అలాగే ఉంటుంది కాబట్టి దానివల్ల మనం పెట్టుకున్న ఊరగాయ పాడైపోయే అవకాశం ఉంది. అందువల్ల ఈ డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి ఆవాలు మెంతుల్ని బాగా కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టి వాటిని మిక్సీ పట్టి పౌడర్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, నేను ఇలాగ డ్రై రోస్ట్ మొత్తం చేసేసుకున్నాను. ఈ పికిల్కి ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆయిల్ అండి. నేను వచ్చేసి గ్రౌండ్నట్ ఆయిల్ని యూజ్ చేసుకుంటున్నారు. మీరు నువ్వుల నూనెకైతే నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక ముక్కాలు లీటర్ వరకు గ్రౌండ్నట్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. దానికి బాగా వేడి వేగిన తర్వాత అందులోకి ఒక చిటికెడు ఇంగువను వేసేసి ఒక పది ఎండుమిరపకాయలను వేసాను. అలాగే ఒక వెల్లుల్లి మొత్తము నలిగొట్టి దాంట్లో వేసేసేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఎందుకంటే ఆ వేడికే అందులో వేసినటువన్నీ కూడా చాలా బాగా ఫ్రై అయిపోతాయి. ఇలాగ మొత్తం అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకునేసి అందులోకి మనం ఆల్రెడీ మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని వేసుకోవాలి. ఎందుకంటే అందులోకి మనం ఇప్పుడు ఉప్పు, కారము, ఆవపిండి అన్నీ కలుపుకుని సంపాలలో బాగా కలుపుకోవాలంటే కొంచెం పెద్ద బౌల్ తీసుకొని వాటిలో కలిపేసేసుకోవాలండి. ఒకసారి మనం వేసిన ఆవపిండి, సాల్ట్, కారము వీటన్నింటినీ ఒకసారి మొత్తం ముక్కలకంతా పడేటట్లు కలిపేసేసుకొని దాంట్లోకి మనం కాచి చల్లార్చిన ఆయిల్ ఉంది కదా, దాన్ని వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే సాల్ట్ తక్కువైందనుకోండి ఆయిల్ కొంచెము వాటిపైన తేలుతూ ఉన్నట్లయితే తొందరగా పాడైపోకుండా ఉంటుంది. మీరు మీ రుచికి తగ్గట్టు కారం కావాల్సింటే కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. ఇలాగ మొత్తం ఆయిల్ అంతా వేసి నీట్గా కలిపేసేసి ఒక గిన్నెలో ఎత్తి పెట్టేసామంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో మామిడికాయ సూపర్గా రెడీ అవుతుంది. ఆవపిండి కూడా చాలా బాగా అందులో కలిసిపోయి మ్యాంగో పికిల్ అంటే ఆహా అనేలాగా ఉంటుందండి. చూడండి టెక్స్చర్ కానీ కలర్ కానీ ఎంత బాగుందో కదా. మీరు కూడా ఇలాంటి మ్యాంగో పికిల్ పెట్టుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మంచి టేస్ట్తో మంచి భోజనాన్ని వడ్డించేసేయండి. ఇరుకు ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video. Thank you so much. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఒక టూ త్రీ డేస్ తర్వాత దీన్ని మంచి ఈ గాజు సీసాలలో జాగ్రత్తగా భద్రపరిచి పెట్టేసుకున్నట్లయితే మనకి వన్ ఇయర్ వరకు కూడా పాడైపోకుండా ఉంటుందండి. Thank you so much for watching.